అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, nandigama. కొందరు వారి యొక్క కొడుకుకు వివాహం చేసి నూతనంగా ఒక వధువును తీసుకుని వస్తారు, కోడలుగా తీసుకుని వస్తారు, బిడ్డగా కూడా చూసుకుంటూ ఉంటారు. కానీ కొన్ని మార్లు కొందరి ఇళ్లలో మాత్రమే, అందరూ అని అనడం లేదు, కొందరి ఇళ్లలో అత్తమామలు అంటే కోడలికి పడకపోవడము, ద్వేషము పెంచుకోవడము, ఆ కారణంగా అధికంగా గొడవలు పడి తిరిగి తిరిగి ఏమవుతుంది అంటే కొడుకు కోడలు విడిగా బ్రతుకుతాము అన్న మాట వరకు కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అటువంటివి కనుక మీ ఇంటిలో చూస్తున్నారు, మీరు ఇబ్బంది పడుతున్నారు అంటే కొడుకు కోడలు యొక్క జాతకము లేదా మీరు అధికంగా సమస్యలు చూస్తుంటే మీ యొక్క వ్యక్తిగత జాతకము పరిశీలన చేపించుకోవాలి అనుకున్న వారు ఎవరైనా కానీ మా మొబైల్ నెంబర్ 9494962192 సంప్రదించండి. ఈ కోడలు ద్వారా ఇబ్బందులు పడడం అనేది కొన్ని ఇళ్లలో సహజంగా ఉన్నప్పటికీ కూడా అధిక ఒత్తిడి అనేది పడకూడదు. పెద్దలు చెబితే మాట వినే ప్రకారము ఉంటే ఆ యొక్క కుటుంబము చక్కగా ముందుకు వెళుతుంది. కాబట్టి మీ పిల్లలు లేదా మీరు ఈ సమస్యలు అధికంగా చూస్తున్నారు అంటే ఒకసారి జాతక పరిశీలన చేయించుకోవడం ఉత్తమము.